Welcome to T V eight Vizag. Narsipatnam municipal మాజీ చైర్పర్సన్ ఆదిలక్ష్మి సస్పెండ్ అంటూ నర్సీపట్నం మున్సిపాలిటీ టౌన్ అధ్యక్షుడు యాకా శివ ఒక ప్రకటన విడుదల చేశారు. కార్యక్రమంలో చాలామంది కౌన్సిలర్లు, నాయకులు, నాయకురాళ్ళు కూడా పాల్గొన్నారు. ఈ ప్రెస్ మీట్కి సంబంధించి వైఎస్ఆర్సీపీ ప్రెస్ గ్రూప్లో పోస్ట్ చేశారు. కారణాలు ఏమీ చెప్పలేదు. ఆదిలక్ష్మిని పార్టీ పరంగా క్రమశిక్షణ చర్యలకు అనుగుణంగా సస్పెండ్ చేస్తున్నామని మాత్రమే చెప్పారు. ఈ విషయాన్ని ఎవరికి చెప్పినా అనేక రకాల సందేహాలు వెలువడతాయి అని తెలిసినా ఎటువంటి క్లారిటీ కూడా ఇవ్వలేదు. ఇటీవల రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ Chinthakayala ayyana pathrudu నిర్వహించిన సమావేశంలో ఈమె పాల్గొనడమే నేరమా? అలా అయితే మాజీ వైస్ చైర్మన్ గొలుసు నరసింహమూర్తి విషయంలో ఎటువంటి నిర్ణయం ఎందుకు తీసుకోలేదు? ఒకవేళ అలా తీసుకుంటే నర్సీపట్నంలో మనుగడ కష్టమనే భయమా అనేది కూడా వెల్లడిపరచలేదు. అయితే కేవలం మీటింగ్కి వెళ్ళాలా వద్దనే సమాచారం కూడా ఇవ్వలేదని అదే రోజు ఆమె విలేకరులకు తెలియజేశారు. పార్టీ నుండి ఎటువంటి సమాచారం ఇవ్వకపోవడంతో వెళ్ళానని కూడా ఆ రోజు విలేకరులకు ఆమె తెలిపారు. అయితే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి అర్ధాంతరంగా ఈ విధంగా ప్రకటించడం పట్ల ఈ ప్రెస్ మీట్కి సంబంధించి అనేక సందేహాలు ఉన్నాయని చాలామంది అడుగుతున్నారు. ఇదే విషయాన్ని ఫోన్ చేసి అడుగుదామని ప్రయత్నం చేస్తే పట్టణ అధ్యక్షుడు యాకాశివ పత్తా లేకుండా పోయారు. ఏది ఏమైనప్పటికీ ఆదిలక్ష్మి సస్పెండ్ చేసినట్లు ఆయన ప్రకటించారు. ఇప్పుడు నర్సీపట్నంలో నియోజకవర్గంలో ఇది హాట్ టాపిక్గా మారింది. గతంలో ఈమె హైకోర్టులో కూడా పార్టీ తరఫున పోరాడినందుకు కేసులు పెట్టారు. ఇటువంటి నర్సీపట్నంలో ఇటువంటి ధైర్యశాలి, బాగా చదువుకున్న వ్యక్తి మరొకరు పార్టీలో లేరని చెప్పవచ్చు. ఈమె ఎంటెక్ చదువుకొని మొట్టమొదటి మహిళ దళిత చైర్పర్సన్గా చరిత్రకెక్కారు. పరిపాలన విషయంలోనూ, అధికారులను కట్టడి చేసే విషయంలోనూ, డాక్యుమెంట్లు చదివి సక్రమంగా సంతకం చేసే విషయంలోనూ ఆమె ఒక రకమైన ముద్రను నర్సీపట్నం మున్సిపాలిటీలో వేస్తారని చెప్పవచ్చును. ఇటువంటి తరుణంలో ఈ సస్పెండ్ ఎలా దారిస్తుందో చూడాలి.
నమస్కారం. YSR Congress party అధికారంలో ఉన్నప్పుడు ఎంతో కీలకమైన పార్టీ పదవి అనుభవించి ఇవాళ పార్టీ ఆదేశాలు ధిక్కరిస్తూ పార్టీకి వ్యతిరేకంగా టీడీపీకి అనుకూలంగా వ్యవహరిస్తున్న పదిహేడవ వార్డు కౌన్సిలర్ గుదిబండ ఆదిలక్ష్మి గారిని పార్టీ క్రమశిక్షణలో భాగంగా ఇవాళ YSR Congress party సస్పెండ్ చేయడం జరుగుతుంది.